ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో 8వ తరగతికి సంబంధించి కొత్త పాఠ్య పుస్తకం ఏదైతే ఉందో సో దానికి సంబంధించి కంప్లీట్ గా కోడింగ్ క్లాస్ చూద్దాం. నెక్స్ట్ అదేవిధంగా మనం ఆల్రెడీ చాలా వరకు కోడింగ్ క్లాసెస్ అయితే చేయడం జరిగింది. సో అవన్నీ కూడా మీకు ప్లేలిస్ట్ లో ఉంటాయి. సో జీకే సంబంధించి కానీ, తెలుగుకు సంబంధించి కానీ, సైకాలజీకి సంబంధించి కానీ సో చాలా వరకు ప్లేలిస్ట్ లో ఉన్నాయి. సో అవన్నీ కూడా మీరు చూడండి. ఈ సమయంలో క్విక్ రివిజన్ కి చాలా వరకు ఉపయోగపడతాయి అనమాట. మరి అయితే ఇప్పుడు ఉన్నటువంటి తక్కువ సమయంలో సో ప్రతి అంశాన్ని కోడింగ్ రూపంలో సింపుల్ గా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చూద్దాం. మరి అయితే ఇక్కడ మనం ఈ రోజు 8th class coding class అనేది చేయడం జరుగుతుంది. సో కొత్తగా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇట్లాంటి కోడింగ్ క్లాసెస్ అన్ని కూడా మనకు ఆల్రెడీ యాప్ లో కూడా ఉన్నాయి తెలుగుకు సంబంధించి. సో Vj studies app అనేది డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, కొత్త సిలబస్ కి సంబంధించి ఉన్నాయి, పాత సిలబస్ కి సంబంధించి ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో దానికి సంబంధించిన లింక్ కూడా మీకు వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మనం కోడింగ్ క్లాస్ అయితే స్టార్ట్ చేద్దాం. సో గమనించండి, సింపుల్ గా మనకి ఇది 8వ తరగతికి సంబంధించింది. సో ముఖ్యంగా ఏంటి ఇక్కడ 8వ తరగతికి సంబంధించి మనం చూసినట్లయితే కవులు, ప్రక్రియలు, రచయితలు వీటిపైన ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఒక మార్క్ క్వశ్చన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అది టెట్ వచ్చినా సరే, డిఎస్సి వచ్చినా సరే, ఏదైనా సరే ఖచ్చితంగా 1 మార్క్ ఉంటుంది. మరి వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి, సింపుల్ గా వెళ్దాం చూడండి. ఇక్కడ మొదటి పాఠం సో ఆంధ్ర వైభవం. సో ఆంధ్ర వైభవం ప్రక్రియ ఏంటి? గేయం. మరి ఇతివృత్తం ఏంటి? రాష్ట్ర కీర్తి. మరి రచయిత ఎవరు? కొండేపూడి లక్ష్మీనారాయణ. మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి గమనించండి. ఇక్కడ ఆంధ్ర వైభవాన్ని గురించి, సో ఆంధ్ర వైభవాన్ని గురించి కీర్తిస్తూ, ఆంధ్ర వైభవాన్ని గురించి కీర్తిస్తూ గేయాలు పాడుతున్నారు ఎవరు అంటే కొండేపూడి లక్ష్మీనారాయణ. సో ఆంధ్ర వైభవాన్ని గురించి కీర్తిస్తూ ఏమని పాడుతున్నాడు ఆయన? గేయాలు పాడుతున్నారు ఎవరు? లక్ష్మీనారాయణ. ఏ లక్ష్మీనారాయణ అంటే కొండేపూడి లక్ష్మీనారాయణ. ఓకేనా? ఇలా గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర వైభవం అనగానే ప్రక్రియ గేయం, ఇతివృత్తం రాష్ట్రకీర్తి, రచయిత కవి కొండేపూడి లక్ష్మీనారాయణ. సో నెక్స్ట్ మాతృభూమి. మాతృభూమి ప్రక్రియ కథానిక, ఇతివృత్తం దేశభక్తి, కుటుంబ విలువలు, రచయిత పవని నిర్మల ప్రభావతి. మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి చూద్దాం. పవని నిర్మల ప్రభావతి అనే ముగ్గురు ఒకే కుటుంబంలో ఉన్నారు. వీళ్ళు పవని నిర్మల ప్రభావతి ఒకే కుటుంబంలో ఉన్నారు. వాళ్ళ మాతృమూర్తి ఏం చెప్తుంది? వాళ్ళ మాతృమూర్తి కథ చెప్తుంది. వాళ్ళ మాతృమూర్తి కథ చెప్తుంది. దేని గురించి అంటే దేశభక్తి గురించి. వాళ్ళ మాతృమూర్తి కథ చెప్తున్నారు అంటే దేని గురించి? దేశభక్తి గురించి. అంటే కథానిక అనేసి గుర్తు పెట్టుకోండి. ఓకేనా? మాతృమూర్తి ప్రక్రియ ఏమో కథానిక, ఇతివృత్తం దేశభక్తి, కుటుంబ విలువలు. ఎవరు రాశారు అంటే పవని నిర్మల ప్రభావతి అనేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ శతక సౌరభం. సో ఇక్కడ ప్రక్రియ శతకం, ఇతివృత్తం నైతిక విలువలు, నెక్స్ట్ రచయిత శతక కవులు. ఎప్పుడు కూడా శతక పద్యాలకు సంబంధించి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ లో కూడా వచ్చి ఉంటాయి. సో అందులో మనం చూస్తే శతక కవులు ఎప్పుడు కూడా నైతిక విలువల గురించి తెలియజేస్తాయి. సో ఇది సింపుల్ గా గుర్తుంటుంది, ప్రతి ఒక్కరికి ఇది గుర్తుంటది. సో దీనికి ఏం కోడింగ్ అవసరం లేదు. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ చూద్దాం నా యాత్ర. సో యాత్రా రచన అనేది ప్రక్రియ. ఇతివృత్తం ఏముంది? జాతీయ సమైక్యత, దర్శనీయ స్థలాలు. మరి రచయిత ఎవరు? బులుసు వెంకటరమణయ్య. బులుసు వెంకటరమణయ్య. మరి ఎలా గుర్తు పెట్టుకోవాలి? ఈ బులుసు వెంకటరమణయ్య ఏం చేస్తున్నాడంటే యాత్ర చేయాలనుకుంటున్నాడు. బులుసు వెంకటరమణయ్య యాత్ర చేయడం కోసం పులుసు సిద్ధం చేసుకున్నాడు. యాత్ర చేయడం కోసము పులుసు సిద్ధం చేసుకుని ఎక్కడికి వెళ్ళాడు? జాతీయ సమైక్యత పేరుతో యాత్ర చేస్తున్నాడు. అక్కడికి వెళ్ళి ఏం చేశాడు ఆయన? దర్శనీయ స్థలాలన్నీ చూసి యాత్రలో ఊరికే కూర్చుంటే టైం పాస్ అవుతుందని చెప్పి రచన చేశాడు. యాత్రలో ఊరికే కూర్చుంటే టైం పాస్ అవుతుందని చెప్పి ఏం చేశాడు ఆయన? రచన చేశాడు. అంటే ఇక్కడ నా యాత్ర అంటున్నాడు రమణయ్య. నా యాత్ర రమణయ్య, అందరూ యాత్రలు చేస్తున్నారు, నేను కూడా యాత్ర చేస్తా అనేసి ఏం చేశాడు ఈయన? బులుసు వెంకటరమణయ్య పులుసు సిద్ధం చేసుకుని జాతీయ సమైక్యత కోసము దర్శనీయ స్థలాలు చూస్తూ నా యాత్ర పేరుతో ఇక్కడ ప్రత్యేకంగా యాత్రా రచన చేసిన వారు ఎవరు అంటే బులుసు వెంకటరమణయ్య. బులుసు పులుసు గుర్తు పెట్టుకోండి, ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో అడగచ్చు ఇలాంటివి సింపుల్ గా గుర్తు పెట్టుకోవడానికి. ఓకేనా? సో నెక్స్ట్ సందేశం. సందేశం ప్రక్రియ, ఖండకావ్యం, కష్టజీవుల శ్రమ, గుర్రం జాషువా. మరి దీన్ని ఎలా గుర్తు పెట్టుకోవాలి? పాపం జాషువా గారు చెప్తున్నారు గుర్రం ఎక్కి, ఈ సమయంలో ఎవరైనా సరే బాగా కష్టజీవులు ఉన్నారంటే ఈ సమయంలో గుర్రం ఎక్కి జాషువా ఏమంటున్నాడు? గుర్రం ఎక్కిన జాషువా ఏమంటున్నాడంటే ఈ సమయంలో ఎవరైనా కష్టజీవులు ఉన్నారు అంటే అది ఒక ఆంధ్రాలో డిఎస్సి అభ్యర్థులే. ఆంధ్రాలో డిఎస్సి అభ్యర్థులే. ఏం చేస్తున్నారు వాళ్ళు? కండలు కరిగించి కష్టపడుతున్నారు. కండలు కరిగించి కష్టపడుతున్నారు అని సందేశం ఇస్తున్నాడు ఆయన. కష్టపడుతున్నారు, కండలు కరిగించి చదవాలి కదా, ఇప్పుడు సమయం కూడా తక్కువ ఉంది. అందుకని గుర్రం జాషువా ఏమని సందేశం ఇస్తున్నాడు? గుర్రం జాషువా ఒకటే చెప్తున్నాడు, గుర్రం ఎక్కిన గుర్రం జాషువా ఆంధ్రాలో కష్టజీవులు, పాపం డిఎస్సి అభ్యర్థులు కష్టజీవులు ఏం చేస్తున్నారు? వాళ్ళ కండలు కరిగించి చదువుతున్నారని సందేశం ఇస్తున్నాడు డిఎస్సి కోసం. అంటే ఇక్కడ సందేశం అనగానే ఖండకావ్యం ప్రక్రియ గుర్తుకు రావాలి, కష్టజీవుల శ్రమ గుర్తుకు రావాలి, అండ్ గుర్రం జాషువా. ఓకేనా? మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో అడిగినా మీ కష్టమే గుర్తుకు రావాలి. అక్కడ గుర్రం జాషువా ఏమన్నాడంటే కష్టజీవుల శ్రమ, అది మన కోసమే చెప్పాడు. కండలు కరిగించుకుంటూ కావ్యాలైన పుస్తకాలన్నీ చదువుతున్నాం మేము అని సందేశం. సింపుల్ గా గుర్తు పెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ పయనం, మాండలిక కథ, సామాజిక స్పృహ, సింగమనేని నారాయణ. సింగన్న బయలుదేరిన అనే పాట ఉంది కదా, ఇక్కడ సింగం బయలుదేరింది ఎక్కడికి? సింగం ఎక్కడికి బయలుదేరింది? సింగము బయలుదేరింది వేటాడడానికి కాదు, డిఎస్సి రాయడానికి. వేటాడడానికి కాదు, డిఎస్సి రాయడానికి సింగం బయలుదేరింది. అదేంటి సార్ సింగం బయలుదేరడం ఏంటి? సింగమే బయలుదేరింది ఇక్కడ, సింహం లాగా అన్నమాట డిఎస్సి కోసం. అంటే ఇక్కడ సింగం బయలుదేరింది అంటే సింగం పయనమయ్యిందన్నాడు నారాయణ. సింగం పయనమయ్యిందన్నాడు నారాయణ. ఇక్కడ మండలంలో ఏం చెప్తున్నారు? కథలు కథలు చెప్తున్నారు. మా మండలంలో కథలు కథలు చెప్తున్నారు. పోస్టులు తక్కువ ఉన్నాయి, టైం తక్కువ ఉంది, ఏం చదవాలో ఎలా చదవాలో ఏం తెలియట్లేదు. వాళ్ళు చెప్పే కథలు వినుకుంటూ కూర్చుంటే నువ్వు డిఎస్సి రాయలేవు. కాబట్టి సామాజిక స్పృహ ఉన్నోడు ఏం చేస్తాడు? వీళ్ళు చెప్పే కథలు వినడు. సామాజిక స్పృహ ఉన్నోడు వీళ్ళు చెప్పే కథలు వినడు, వాడి పని వాడు చేసుకుంటూ పయనం అవుతున్నాడు. దేనికి అంటే డిఎస్సి కోసం అని గుర్తు పెట్టుకోండి. అంటే డిఎస్సి కాదు ఇక్కడ పయనము అంటే సింగమనేని నారాయణ. సో సింగమనేని నారాయణ పయనం పాఠ్యభాగాన్ని రచించినటువంటి వ్యక్తి. మరి ఇక్కడ ప్రక్రియ ఏంటి? మాండలిక కథ. సో మాండలిక కథ ఇతివృత్తం ఏముంది? సామాజిక స్పృహ. సింగం పయనం అవ్వడం ఏంటి? అసలు నీకు అసలు స్పృహ ఉందా? అసలు నీకు అర్థమవుతుందా కొంచెమన్నా? అంటే సామాజిక స్పృహ, ఇది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఇలా లాజికల్ గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ చైతన్యమూర్తులు. ప్రక్రియ వ్యాసం, ఇతివృత్తం, స్ఫూర్తి మరియు నెక్స్ట్ అదేవిధంగా చైతన్యమూర్తులు. సో చైతన్యమూర్తులు ప్రక్రియ ఏంటి అంటే వ్యాసం, ఇతివృత్తం ఏంటి? స్ఫూర్తి లేదా సేవ. సో ఇక్కడ రచయిత వచ్చేసరికి ఏంటి అంటే రచయితల బృందం. ఇక్కడ రచయితల బృందం గుర్తు పెట్టుకోవాలి. సో చైతన్యమూర్తులంతా కూడా బృందం బృందంగా ఉంటారు. అంటే రచయితల బృందం సింపుల్ గా గుర్తు పెట్టుకోండి. చైతన్యమూర్తులు అంటేనే వాళ్ళు సేవా దృక్పథం ఉన్నోళ్ళు. అంటే ఇక్కడ స్ఫూర్తి లేదా సేవ. ప్రక్రియ ఏంటి అంటే వ్యాసం. అంటే చైతన్యమూర్తుల గురించి రాయాలంటే, అంతమంది రచయితల గురించి రాయాలంటే ఒక పేజీలో సరిపోదు, వాళ్ళ గురించి వ్యాసాలే రాయాలి. కాబట్టి ఇక్కడ సింపుల్ గా వ్యాసం గుర్తు పెట్టుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ మేలి మలుపు. మేలి మలుపు ప్రక్రియ కథ, ఇతివృత్తం ఆత్మస్థైర్యం, రచయిత దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి. మళ్ళీ ఎలా గుర్తుపెట్టుకోవాలి? కృష్ణశాస్త్రి అంటున్నాడు ఏమని? సో కృష్ణశాస్త్రి ఒకటే చెప్తున్నాడు, అక్కడ ఏదో కథ ఉంది, ఆ కథలో చాలా మేలైనటువంటి మలుపు ఉంది. కృష్ణశాస్త్రి ఏమంటున్నాడు? అక్కడ ఏదో కథ ఉంది, ఆ కథలో ఏదో మేలైన మలుపు ఉంది. అంటే ఆత్మస్థైర్యంతో ఈ కథ నువ్వు విను, ఆత్మస్థైర్యంతో ఈ కథ నువ్వు వినాలి అంటున్నాడు. ఎవరు? దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి. దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? మేలైనటువంటి మలుపంట, అదేదో కథ అంట, అది వింటే మనకు ఆత్మస్థైర్యం బాగా వస్తుందంట. ఓకే, సో ఇలా గుర్తు పెట్టుకోండి సింపుల్ గా, ఇంపార్టెంట్. సో బాగా గుర్తు పెట్టుకోండి. నెక్స్ట్ చీర. నెక్స్ట్ ఇక్కడ చూడండి, చిరమాలిన్యం, ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం మానవ విలువలు. నెక్స్ట్ రచయిత షేక్ ఖాజా హుస్సేన్. మరి ఇది ఎలా గుర్తు పెట్టుకోవాలి అంటే హుస్సేన్ ఖాజా తింటుంటే అది జారి కింద పడిపోయింది. ఆయన ఏం చేశాడు? వెంటనే కవిత చీరకు రుద్దేశాడు, కవిత చీరకి తుడిచేశాడు అనమాట. సో అందుకని కవిత ఏమంటుంది, అసలు నీకు మానవీయ విలువలు ఉన్నాయా అని కోపంగా అరుస్తాందనమాట. కాజా నువ్వు తిన్నావు, అది కింద పడిపోయిందని నా చీరకు రుద్దావు, ఇది చూడు చీర అంతా పాడైపోయిందని చెప్పి అరుస్తా ఉంది. అంటే ఇక్కడ సింపుల్ గా కోడింగ్ కోసం మాత్రమే గుర్తు పెట్టుకోండి లాజికల్ గా. ఓకే, అంటే ఇక్కడ షేక్ ఖాజా హుస్సేన్ అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? చీర మలినం అయిపోయింది అని కవిత తిట్టింది. ఓకేనా, నీకు అసలు మానవీయ విలువలే లేవు అంటా ఉందన్నమాట. అంటే షేక్ ఖాజా హుస్సేన్ చిరమాలిన్యం, వచన కవిత, మానవ విలువలు ఇతివృత్తం. సింపుల్ గా గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ నాటి చదువు. ఓకేనా, నాటి చదువు చాలా గొప్పది. ఇక్కడ చూడండి. సో నాటి చదువు, ఆత్మకథ, వ్యక్తిత్వ వికాసం, చదువు విలువ. ఆనాటి చదువులన్నీ కూడా, ఆనాటి చదువులండోయ్ చాలా విలువైనటువంటివి. ఆనాటి చదువు చాలా విలువలతో కూడినటువంటివి. అందుకే వ్యక్తిత్వ వికాసం బాగా ఉండేది. ఆనాటి చదువు అంతా కూడా చాలా విలువైనది, అందుకనే వ్యక్తిత్వ వికాసం కూడా బాగా ఉండేది అనేసి ఎవరంటున్నారు? మామిడి తోటలో వెంకటరంగయ్య అంటున్నాడు. మామిడి తోటలో వెంకటరంగయ్య అంటున్నాడు అనమాట. ఏమని? నాటి చదువులే మేలు, మనం కాలంలో చదివిన చదువులే మేలు, వ్యక్తిత్వ వికాసము ఉండేది, విలువలు ఉండేవి అనేసి ఇక్కడ అంటున్నాడు మామిడి తోటలో వెంకట రంగయ్య. అంటే ఇక్కడ మామిడిపూడి వెంకట రంగయ్య. ఇక్కడేమో మామిడిపూడి, ఇక్కడేమో కొండేపూడి, ఇక్కడేమో మామిడిపూడి, ఇక్కడేమో కొండేపూడి, గుర్తు పెట్టుకోండి. సో మామిడిపూడి వెంకటరంగయ్య, నాటి చదువు. ఇక్కడ ఏంటి ప్రక్రియ ఏంటి? ఆత్మకథ. ప్రక్రియ ఆత్మకథ. ఒక్కసారి మనం ఆనాటి చదువును గురించి ఆత్మ పరిశీలన చేసుకుంటే కథలు కథలుగా చెప్పుకోవచ్చు. ఆత్మ పరిశీలన చేసుకుంటే కథలు కథలుగా చెప్పుకోవచ్చు. ఏమని? ఆనాటి చదువుకు విలువ ఉంది, చదువులు విలువలు ఉన్నాయి, వ్యక్తిత్వ వికాసం కూడా ఉంది అనేసి మామిడి తోటలో వెంకటరంగయ్య మాట్లాడుకుంటున్నారు. మామిడి తోటలో వెంకటరంగయ్య మాట్లాడుతున్నారు గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ సమదృష్టి, గజల్, సమానత్వం, పైడి తేరేష్ బాబు. సో తేరేష్ బాబు ఏమంటున్నాడు? తేరేష్ బాబు ఏమంటున్నాడు? చూడు గజాలా, ఓకేనా, ఓ గజాలా. తేరేష్ బాబు ఏం చెప్తున్నాడు? ఓ గజాలా, అందరినీ నువ్వు సమదృష్టితో చూడాలి. అంటే ఏంటి సమదృష్టి అంటే? సమానత్వంతో చూడాలి అని అర్థం. ఓకేనా? ఇక్కడ తేరేష్ బాబు ఏమన్నాడు గజాలతో? గజాల అంటే ఇక్కడ గజల్ గుర్తు పెట్టుకోండి, ప్రక్రియ. తేరేష్ బాబు గజాలతో సమదృష్టి, ఓరే గజాల నువ్వు అందరినీ సమదృష్టితో చూడు అనేసి అంటున్నాడు అనమాట. అంటే సమదృష్టి, గజల్ ప్రక్రియ, సమానత్వం అనేది ఇతివృత్తానికి సంబంధించింది. ఎవరు రాశారంటే Paidi Teresh Babu. Paidi Teresh Babu very important. Okay, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ భువన విజయం, సాహితీ రూపకం, భాషాభిరుచి, వేటూరి ప్రభాకర శాస్త్రి, డాక్టర్ సివి సుబ్బన్న రాశారు. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? భువన విజయానికి, సో భువన విజయం సాధించింది. భువన ఏం చేసింది? విజయం సాధించింది. దేంట్లో? సాహితీలో, సాహిత్యంలో ఆమె విజయం సాధించింది. అంటే ఈమెకు భాషాభిరుచి చాలా ఎక్కువ ఉంది. అంటే ఈమె ఎవరి దగ్గర భాషను గురించి నేర్చుకునేది అంటే వేటూరి ప్రభాకర శాస్త్రి దగ్గర నేర్చుకునేదంట అని ఎవరన్నారు? సుబ్బన్న అంటున్నాడు. ఏమని? ఈ భువన విజయం సాధించింది సాహిత్యంలో, ఆమెకు భాషాభిరుచి చాలా ఎక్కువ. అయితే ఈమె ఎవరి దగ్గర చదువుకునింది అంటే వేటూరి ప్రభాకర శాస్త్రి గారి దగ్గర. అందుకని అంత పాండిత్యం వచ్చింది, అందుకే భువన విజయం సాధించింది అన్నాడు సుబ్బన్న అనేసి గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ భువన విజయం అనగానే ప్రక్రియ ఏమో సాహితీ రూపకం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇతివృత్తం భాషాభిరుచి గుర్తుపెట్టుకోవాలి. అండ్ రచయితలు ఎవరు అంటే Veturi Prabhakara Sastry, doctor CV Subbanna, doctor CV Subbanna. Okay, next ఆతిథ్యం ప్రక్రియ ఏంటి? ఇతిహాసం, ప్రక్రియ ఇతిహాసం. నెక్స్ట్ ఇతివృత్తం అతిథి గౌరవం, తిక్కన్న సోమయాజి. సో తిక్కన్న అంటున్నాడు, ఎవరన్నా అతిథులు వస్తే, తిక్కన్న ఏమంటున్నాడు, ఎవరన్నా అతిథులు వస్తే సమోసాలు పెట్టకూడదు, సమోసాలు పెట్టకూడదు, కావాలంటే ఇడ్లీలు పెట్టచ్చు, ఇడ్లీలు కాదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సింపుల్ గా ఇక్కడ తిక్కన్న ఏమంటున్నాడు, సో సమోసాలు పెట్టకూడదు, అతిథులు ఎవరన్నా వస్తే గౌరవించాలి. అంటే ఆతిథ్యం అనగానే అతిథుల గురించి గౌరవించాలని చెప్పిన వాడు తిక్కన్న, అతిథులను గౌరవించాలని చెప్పిన వాడు తిక్కన్న అని గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ మీకు అతిథి అంటే ఆతిథ్యం పాఠ్యభాగం ఎవరు రాశారు? తిక్కన్న సోమయాజి. మరి ఇక్కడ ప్రక్రియ ఏంటి అంటే ఇది ఇతిహాసానికి సంబంధించినటువంటిది. మరి ఇతివృత్తం ఏంటి? అతిథులను గౌరవించడమే ఇతివృత్తం. ఆతిథ్యం అతిథి గౌరవం అనేది ఇతివృత్తము. ప్రక్రియ ఏమో ఇతిహాసం. ఎవరు రాశారు? తిక్కన్న సోమయాజి, తిక్కన్న సోమయాజి. ఓకే, నెక్స్ట్ కళా వారసత్వం ప్రక్రియ ఏంటి అంటే ఇక్కడ వ్యాసం. మరి ఇక్కడ కళల వైశిష్ట్యం అనేది ఇతివృత్తం, రచయితల బృందం. ఇది మనకి ఉపవాచకానికి సంబంధించింది, ఉపవాచకానికి సంబంధించినటువంటిది. సో కళా వారసత్వం అనేది వ్యాసానికి సంబంధించింది, రచయితల బృందం సింపుల్ గా గుర్తుంటది. ఇవన్నీ బాగానే ఉంది, ఇవన్నీ మనం ఇలా సింపుల్ గా గుర్తు పెట్టుకోవచ్చు. మనం ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ చదువుకొని వెళ్ళి ఎగ్జామ్ లో రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో క్వశ్చన్ అడిగినప్పుడు 8వ తరగతి కొత్త పాఠ్య పుస్తకం పేరేంటి అని అడిగాడు అనుకో, కొత్త పాఠ్య పుస్తకం పేరేంటి అని అడిగాడు అనుకో, అక్కడికి నువ్వు వెళ్ళి నేను టెక్స్ట్ బుక్ మొత్తం చదివేశాను, ఏమో సార్ నాకు కనపడదు అనకూడదు, ఓకేనా? అంటే అక్కడ 8వ తరగతి పాఠ్య పుస్తకం పేరేంటి అంటే తెలుగు బాట, 9వ తరగతి ఏమో తెలుగు పరిమళాలు, ఓకేనా? అంటే పాఠ్య పుస్తకాల పైన కూడా ప్రశ్న అడిగేదానికి అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ప్రతిది కూడా అంటే థర్డ్ నుంచి 10th class వరకు కూడా ఈ టెక్స్ట్ బుక్స్ పైన టైటిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చదవాల్సిందే, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో ఇది మనకి ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఎంతమంది లైక్ చేస్తే అన్ని కోడింగ్ క్లాసెస్ అనేవి ఇంపార్టెంట్ DSC TET ఉపయోగపడేటివన్నీ కూడా చేయడం జరుగుతుంది. Okay, so thank you for watching. So thank you so much.